నా చేతిలో సెల్ అయితే పగిలిపోయింది, సెల్ కింద పడిపోయింది ఇందాక. నీ అమ్మ జీవితం అసలు మామూలు విషయం కాదు, మొత్తం పగిలిపోయింది సెల్ అంతా. చూద్దాం ఇప్పుడు అసలు మామూలు కామెడీ జరగలేదు ఒకటైతే, అది వీడియో తీసింటే సూపర్ ఉండేది. అమ్మ జీవితం మామూలు కాదురా బాబు, ఎక్కడ చూసినా మోసాలే మోసాలు. మోసపోవడం మానవుడి సహజమే, కామనే అదంతా.
Oh shit, man! Oh shit.
ఇదే అరుంధతి కోట. ఉమామహేశ్వర స్వామి. ఉమా మహేశ్వర స్వామి దేవస్థానము, యాగంటి క్షేత్రం, పాతపాడు, బనగానపల్లి. దీని చుట్టూ తిరిగే వాళ్ళంట జనాలు, బట్ ఇప్పుడు తిరగడానికి అయితే వీలు లేదు. పోయింటది. పుష్పలో స్టార్టింగ్ ఒక సీన్ ఉంటది కదా, ఇక్కడ అనమాట, ఈ టెంపుల్ దగ్గర తీసింది. అరుంధతి కోట, ఇదే అరుంధతి కోట. వదలబొమ్మాలి వదలాలి అనేది ఇక్కడే.
అలా కూడా ఉందా జనాలకి? అలా ఉంది అనుకుంటా.
ఏం లేదు, మొత్తం పడిపోయింది లోపల. జస్ట్ ఊరికే బయట నుంచి ఫోటో కోసం అంతే లుక్ అంతే, అంతే మరి ఏం లేదు.
అంతేనా?
ఉమా మహేశ్వర స్వామి.
ఉమా మహేశ్వర స్వామి దేవస్థానము, యాగంటి క్షేత్రం, పాతపాడు, బనగానపల్లి మండలం, కర్నూలు జిల్లా అంట. నంద్యాల జిల్లాకి వెళ్తా ఇప్పుడు ఇది?
లేదు, కరెంటు కరెంటు
కర్నూలు జిల్లానా? ఇటు వెళ్ళిపోతే టెంపుల్కి వెళ్ళిపోతాం డైరెక్ట్. ఇంకా
కరెక్ట్గా ఇక్కడ నుంచి త్రీ త్రీ టూ ఉంటుంది.
త్రీ కిలోమీటర్స్ అంతే. యాగంటికి వచ్చేసాం. నేనైతే ఫస్ట్ టైం ఇక్కడికి రావడం, అందరం ఫస్ట్ టైం మేమైతే. పుష్ప టూ షూటింగ్.
ఎన్ని బిల్డింగ్లు ఉన్నాయి అమ్మ, అన్నదానం ఒక్కటే ఉంటుంది నా లాస్ట్ అదే అన్న అన్నదానం ఆ బిల్డింగ్.
గోపురం ఇందాక కానొస్తుందా? వావ్, బొమ్మలు చాందే.
జనాలు బాగానే వచ్చారు కదా.
ఆ ముందు కానీ పెద్ద ఇబ్బంది వాడా జనం.
యాగంటికి అయితే వచ్చేసాం. ప్రజెంట్ యాగంటిలోనే ఉన్నాం అనమాట. ఇంకా టెంపుల్కి అయితే వెళ్ళిపోదాం. ఎక్కడైనా కనపడుతుంది కదా, అది బ్రహ్మంగారి గుడి అంట. అక్కడికి వెళ్తే మీకైతే ఖచ్చితంగా చూపిస్తాను. నా బ్యాక్ సైడ్ అయితే ఉంది టెంపుల్. లోపలికి ఫోన్ అలో ఉంటే మీకైతే ఖచ్చితంగా చూపిస్తాం. ఫోన్ అలో లేకపోతే ఇంకే మనం ఏం చేయలేం. వెళ్ళి దర్శనం చేసుకొని వచ్చేద్దాం. ఇప్పటికే చాలా టైం అయిపోయింది.
చూద్దాం. ఇప్పుడు అసలు మామూలు కామెడీ జరగలేదు ఒకటైతే, అది వీడియో తీసింటే సూపర్ ఉండేది. అమ్మ జీవితం మామూలు కాదురా బాబు, ఎక్కడ చూసినా మోసాలే మోసాలు. మోసపోవడం మానవుడి సహజమే, కామనే అదంతా. సరే గుడి అయితే చూపిస్తాను మీకు, పదండి. గుడి వచ్చేసి ఇలా ఉందన్నమాట స్టార్టింగ్.
చిల్లర లేదా? చిల్లర రెండు మూడు రూపాయలు చిల్లర ఉంటుంది.
ఇలా వెళ్తే స్టార్టింగే మనకు స్టార్టింగే కోనేరు ఉంది ఫుల్గా. ఇదంతా అదే అనమాట. పిల్లలు అయితే మామూలుగా ఆడుకోవట్లేదు, ఎంజాయ్ చేస్తున్నారు బాగా. ఇక్కడ షాంపూలు సబ్బులు ఏమో యూజ్ చేయకూడదు అంట, వాళ్ళు బాగా నోట్ బోర్డ్ అయితే పెట్టారు. ఇంకా మా వాళ్ళు కూడా దిగుదాం అనుకున్నారు, చూద్దాం నేను కూడా దిగుదామో లేదో ట్రై చేస్తా. అయితే ఒక లొకేషన్ అయితే చూపిస్తా. ఇక్కడ వాటర్ ఒక నిమిషం, ఇక్కడ నుంచి వాటర్ అయితే ఇలా పడుతున్నాయి అన్నమాట, జారుతుంది. ఇక్కడ నుంచి వచ్చినాయి ఇలా పోతున్నాయి మనకు. ఇప్పుడైతే ఇంకా ఇప్పటి వరకు నేను కొండలు అయితే ఈత కొట్టేసి ప్రశాంతంగా బయటకు అయితే వచ్చేసాను అనమాట. ఇప్పుడు ఇంకా దర్శనకి అయితే వెళ్ళిపోదాం. అందరూ వెళ్ళిపోయారు మా వాళ్ళందరూ, మా ఫ్యామిలీ. మనం దర్శనకి అయితే వెళ్ళిపోదాం. చూడండి ఓవరాల్గా టెంపుల్ బాగుంది, ఎక్స్పీరియన్స్ అయితే మంచిగా ఉంది, నాకైతే బాగా అనిపించింది. ఇంకా పదండి గుళ్ళోకి వెళ్ళిపోదాం. నాకు తెలిసి అలా ఉండదు అనుకుంటా ఫోను, అలా ఉంటే ఖచ్చితంగా చూపిస్తాను లోపల ఎలా ఉందని. వెళ్ళిపోదాం మనం అయితే. అసలు ఈ కొండలు అవన్నీ చూడండి, అదిరిపోయిందట్టే. చాలా రోజులైంది అసలు ఇలా రాక నేనైతే. అదే ఇంకా లోపలికి వెళ్ళిపోదాం. శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం అంట అటు, అక్కడ కూడా వెళ్దాం మనం. ఇంకా మెయిన్గా ఈ టెంపుల్ విషయానికి వస్తే ఇదే అనమాట ఇక్కడ టికెట్స్. ఇక్కడ చూసినట్టయితే కొండ ముచ్చులు ఉన్నాయి. కొండ మంచులు కోతులు రెండు కలిసే ఉంటాయి ఇక్కడ. అర్థమైపోయి ఉంటుంది. పుష్ప టూలో స్టార్టింగ్స్ ఒక సీన్ ఉంటుంది కదా, ఇక్కడ అనమాట. ఈ టెంపుల్ దగ్గర తీసింది మొత్తం. ఇక్కడ చాలా షూటింగ్స్ జరిగాయి, చాలా సినిమాస్. ఇంకా పదండి మనం అయితే లోపలికి వెళ్ళిపోదాం. ఇదే మెయిన్. ఓం నమ శివాయ నమః, ఓం నమ శివాయ నమః.
ఆకాశ దీపం
అదే కనపడేది ఆకాశ దీపం.
కనబడేది. ఆకాశ దీపం శివరాత్రి రోజు వెలిగిస్తారు.
అక్కడ కనపడుతుంది కదా, ఇది పైన ఆకాశ దీపం అంట. శివరాత్రి రోజు మాత్రమే వెలిగిస్తారంట అది. అసలు ఇక్కడ చూడండి, ఇక్కడ మెయిన్ విచిత్రం ఏంటంటే ఒక కాకి కూడా ఉండదు ఇటు సైడ్ మొత్తం. చిలుకలు అవన్నీ ఉన్నాయి కానీ కాకి అయితే ఉండదు. ఏరియా మొత్తం అంతే. యాగంటిలో ఎక్కడే కానీ కాకులు కనపడవు మనకి. ఇలా వెళ్ళాలి, ఇలా వెళ్ళాలి, చాలా క్యూ ఉంది. మా చెల్లి మీకు కనబడుతుంది దీపం అయితే అక్కడ వెలుగుతుంది, దాని పక్కనే కోతి కూడా ఉందన్నమాట.
రీసెంట్గా వచ్చినా రీసెంట్గా వచ్చినా ఇది లేదు అంతే ఎక్స్ట్రా మైట్ బి పండగ చిన్నప్పుడు ఎప్పుడు.
ఇంకా అదే మెయిన్ టెంపుల్ లోపలికి డైరెక్ట్ గా ఇదంతా క్యూ అవుతుంది. అక్కడ కనపడుతుంది కదా యాగంటి బసవన్న, అది ఎంతో పెరుగుతూ ఉంటది, ఇంచులు ఇంచులు ఎంత తెలియదు కానీ ఎంత పెరుగుతూ ఉంటది అనమాట. మొత్తం చిన్నగా ఉండేది ఇప్పుడు అంతా పెద్ద. మీకు దగ్గరగా చూపిస్తా తర్వాత దర్శనం అయిపోయిన తర్వాత.
ఓం నమః.
ఇదే ఎంట్రన్స్. ఓం నమ శివాయ నమః, ఓం నమ శివాయ నమః. దర్శనం అయితే అయిపోయింది, బయటికి వెళ్ళిపోతున్నాం. బ్యాక్ సైడ్ చూసారా మొత్తం టెంపుల్స్, చిన్న చిన్న టెంపుల్స్ అయితే ఉన్నాయి మొత్తం ఎక్కడ చూసినా. ఇంకా మనం ఇప్పుడైతే బస్సు పోయి నంది దగ్గరికి వెళ్ళిపోదాం. ఈ నంది పెరిగిపోతా ఉంటుందంట ప్రతి ఇయర్లీ. ఇయర్లీయో తెలియదు, క్లారిటీగా తెలియదు. ఇప్పుడు చూపిస్తా చూడండి మీకైతే. చేసాం మన దగ్గర దగ్గరికి కనబడుతుంది వెనక. మీకైతే ఇప్పుడు క్లియర్గా చూపిస్తాను ఎంత పెద్దగా ఉందో చూడండి, ఎంత పెద్దగా ఉందో. ఈ సైడ్ పోల్స్ ఉన్నాయి కదా, అవి పెరుగుతూ ఉన్నాయంట మొత్తం. ఫస్ట్ మొత్తం ఖాళీగా ఉండేది అంటే బట్ పెరుగుతూ ఉంది అంత ఇదంతా చూడండి.
అంతకుముందు దీని చుట్టూ తిరిగే వాళ్ళంట జనాలు, బట్ ఇప్పుడు తిరగడానికి అయితే వీలు లేదు. ఇలా ఉంది. దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. నేనైతే ఒకటి పర్చేజ్ చేశాను అనమాట, కనబడుతుంది కదా ఇది. ఇది ఒక ఫిఫ్టీ రూపీస్ అంట రుద్రాక్షది. ఇంకా అదైతే కట్టుకోవాలి. ఇంకా దర్శనం అయితే అయిపోయింది. మేమైతే ఇంకా స్టార్ట్ అయిపోతాం. ఇక్కడ వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఉంది బ్యాక్ సైడ్, దానికైతే వెళ్తున్నాం. ఇంకా అక్కడ వెళ్ళేసి ఇంక వెళ్ళిపోవడమే డైరెక్ట్గా ఇంటికి. ఒకసారి చూసేయండి మొత్తం ఎలా ఉందో. మొత్తం కొండల మధ్యలో అసలు టెంపుల్ ఉందంటే చాలా గ్రేట్. మొత్తం చూడండి, అది ఇంకా సిచ్యువేషన్. ఇంకైతే స్టార్ట్ అయిపోదాం. అందరూ వచ్చేసారు మా వాళ్ళు. ఇంకా మెయిన్ దేవుడిది అయితే ఇక్కడ అన్నమాట, లోపల ఉంది డైరెక్ట్గా. దర్శనం కూడా కంప్లీట్ చేసుకున్నాం మేమైతే. బ్యాక్ సైడ్ ఉంది కదా అదే అనమాట పుష్ప షూటింగ్ అక్కడే జరిగింది. మా లోపల చూపిస్తాను మీకు ఎలా ఉందో కండిషన్. వెళ్ళిపోదాం పదండి పైకి అయితే. కెమెరాలు వీడియోలు తీయరాదంట. ఓకే, ఎట్లనో గ్లాస్ మాత్రం పడిపోయింది చూడ, డిస్ప్లేకి ఏమైనా డ్యామేజ్ అయిందో. ఇంకా నంద్యాలకి వెళ్ళి బాగా చేపియాలి. ఇంకా దర్శనం కూడా కంప్లీట్ అయిపోయింది. ఇంకా మేమైతే స్టార్ట్ అయిపోతున్నాం ఇక్కడ నుంచి. మీకు నా ముందున్న లొకేషన్ చూపిస్తుంది, అసలు మామూలు లేదు, హై క్లాస్ సూపర్ ఉంది. చూసేయండి ఆ లొకేషన్ మొత్తం. మీరైతే లొకేషన్ ఎలా ఉందో, ఈ మెట్లు చూసారు ఎలా ఉన్నాయి, కిందకి ఇలా ఉన్నాయి. అక్కడ రోడ్డు కూడా రోడ్ వే మరి ఎక్కడికి వెళ్ళి తెలియదు కానీ మనకి సూపర్ ఉంది ఇక్కడ నుంచి లొకేషన్. ఇంకా నేనైతే దిగడం అయితే స్టార్ట్ చేస్తా. కిందకి వెళ్ళిన తర్వాత మీకు కన్ అయితే మధ్యలోకి వచ్చేసా. ఇక్కడ నుంచి వ్యూ ఇంకా బాగుంది కొండల మధ్యలో. కిందకి వెళ్ళిపోదాం డైరెక్ట్, ఇంకా ఎక్కేసి వెళ్ళిపోదాం. ఇప్పటికి టైం అయిపోయింది. ఇంకా నేనైతే దిగేసా. ఇటు ఏదో టెంపుల్ ఉంది, ఈ టెంపుల్ కూడా వెళ్ళిపోదాం. ఇక్కడ ఏదో పైన ఒక టెంపుల్ ఉంది.
ఏం బాగాలేదు. ఇంకా దర్శనం అయితే పూర్తిగా అన్ని టెంపుల్స్ అయితే కవర్ చేసాం. ఇంకా స్టార్ట్ అయిపోతున్నాం ఇంటికి. ఇంకా మధ్యలో ప్రసాదం తినేసి వెళ్ళిపోతాం మేమైతే. ఈ టూ డేస్ ఫుల్ బిజీ.
మీకు వెనక కనపడుతుంది కదా, ఇంకా అక్కడే అనమాట పార్కింగ్ చేసుకొని ఇటు పైకి వచ్చేసేయాలి. అక్కడ పార్కింగ్ చేసి ఫ్రీ పార్కింగ్ ప్రెసెంట్ అయితే ఏం డబ్బులు అయితే తీసుకోవట్లేదు పార్కింగ్కి. ఇంకా ఓవరాల్గా మొత్తం దర్శనం అయితే చేసుకున్నాం. ఇంకా ఇక్కడ ఒక టెంపుల్ రిమైనింగ్ ఉంటే ఇక్కడ కూడా వెళ్ళిపోయాం. వీరబ్రహ్మేంద్ర స్వామి టెంపుల్ ఇదైతే. ఇంకా అక్కడ కూడా దర్శనం చేసుకొని వచ్చేసాం. ఇంకా ఈ వీడియో ఇంతటితో అయితే ఎండ్ చేస్తున్నా. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.
అమ్మా పట్టుకో. ఏం కాదు.
పౌర్ణమి అనుకుంటా ఈరోజు.
Okay brother, bye.